ఇప్పుడు లఘు చర్చ, షార్ట్ డిస్కషన్. ఇది అగ్రికల్చర్ కదా, డైరెక్ట్.
అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి రంగం వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగం. దాదాపుగా అరవై నాలుగు శాతం మంది జనాభా ఈ రంగం పైన ఆధారపడి జీవిస్తున్న విషయం మనందరికి కూడా తెలుసు.
తర్వాత ఎవరు మాట్లాడతారో
ఈ దేశంలో ఎవరు మాట్లాడినా సరే ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, అన్నపూర్ణ అంటే ఆంధ్రప్రదేశ్గా పిలువబడుతుంది. అందుకే ప్రభుత్వాలు కూడా ఈ రంగం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ రంగంలో అన్ని విధాల ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా సభకి, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాలకు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు మాసాలైంది అధ్యక్ష. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు అని ఒక టార్గెట్ పెట్టుకొని పదిహేను శాతం వృద్ధి రేటు సాధించాలని చెప్పి ప్రధానమంత్రి గారు ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు అధ్యక్ష. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగం మీద ఆ వృద్ధి రేటు సాధించాలని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకున్నాం.
అగ్రికల్చర్ డిస్కషన్లో ఎవరి పేరు ఎవరో
ఆ టార్గెట్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదిహేను పాయింట్ నాలుగు ఒక శాతం వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాల మీద వృద్ధి రేటు సాధించామని చెప్పి సగర్వంగా చెప్పదలిచాను అధ్యక్ష.
ఇది మళ్ళీ.
ఈరోజు వ్యవసాయంలో ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం సాధించాం. ఉద్యానవనంలో ఇరవై ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది సాధించాం. పశుసంవర్ధక శాఖలో ఎనిమిది పాయింట్ ఆరు ఏడు శాతం సాధించాం. మత్స్యశాఖలో పదహారు పాయింట్ మూడు శాతం వృద్ధి రేటు సాధించామని చెప్పి ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. వ్యవసాయం అంటే ప్రధానమైనటువంటి అంశం అధ్యక్ష భూమి. భూమి సారవంతంగా ఉంటేనే వ్యవసాయం చేయడానికి, తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని సంపాదించడానికి ప్రతి ఒక్క రైతుకి అవకాశం ఉంటుంది అధ్యక్ష.
భూమి బాగుందో లేదో, భూమిలో ఎటువంటి పోషకాహారాలు ఉన్నాయా, పోషకాహారాలు లేకపోతే ప్రభుత్వం నుంచి సప్లిమెంట్స్ ఏవిచ్చి ఆ భూమిని సారవంతం చేయాలనే దానికి ప్రధానమైనటువంటి అంశం అధ్యక్ష, భూమిని పరీక్ష చేయాలి అధ్యక్ష. భూమిని పరీక్ష చేసి ఆ భూమిలో ఎటువంటి పోషకాహారాలు ఉన్నాయి, ఇంకా మనం ఏం సప్లిమెంట్ చేయాలనేది ప్రధాన అంశం అధ్యక్ష. దానికి ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యత ఇస్తుంది అధ్యక్ష. అందులో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముందు భూమిని పరీక్ష చేస్తే, భూమి పరీక్ష చేసిన తర్వాత ఏ విధంగా మనం ముందుకెళ్ళాలనేది ప్రధాన అంశం అధ్యక్ష. అందులో భాగంగా రెండు వేల పదిహేను పదహారు కానీ పద్దెనిమిది పంతొమ్మిది కానీ ఒక నూట ముప్పై నాలుగు లక్షల సాయిల్ హెల్త్ కార్డ్స్ ఇచ్చాం అధ్యక్ష. ఒక చరిత్ర అధ్యక్ష ఇది. మళ్ళీ దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం పోయాం అధ్యక్ష. ఎంత దౌర్భాగ్యం అంటే ఐదు సంవత్సరాల్లో ఒక్క ఇంచు భూమి కూడా సాయిల్ టెస్ట్ చేయలేదు, ఒక రైతుకి హెల్త్ కార్డు ఇవ్వలేదు. నీ భూమిలో సారవంతం ఈ రకంగా ఉంది, ఏ పోషకాహారాలు ఇవ్వాలని ఏదైతే వ్యవసాయానికి ప్రధానమైనటువంటి అంశం భూసార పరీక్షల అధ్యక్ష, ఐదు సంవత్సరాలు భూసార పరీక్షలు ఆపేశారు అధ్యక్ష. మళ్ళీ ప్రజల ఆశీర్వాదంతో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ భూసార పరీక్షలు ప్రారంభించాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పది పాయింట్ మూడు లక్షల నమూనాలు సేకరించి ఆరు లక్షల యాభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల నలభై ఒక్క పరీక్షలు చేశాం అధ్యక్ష. ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో చర్చనీయమైనటువంటి అంశం అధ్యక్ష. మొన్న శాసనసభ్యులు మాట్లాడారు, ఈరోజు మాట్లాడారు ఈ రాష్ట్రంలో యూరియా గురించి. ఈరోజు నేను చెప్పినట్టుగా భూసార పరీక్షలు చేసి మైక్రో న్యూట్రియన్స్ ఇచ్చి రైతుకి ఎడ్యుకేట్ చేస్తే ఈ సమస్య ఉండదు అధ్యక్ష. ఈరోజు మనం మొత్తం భూమినంతా ఈరోజు కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడి భూమి యొక్క సారవంతాన్ని పూర్తిగా నాశనం చేస్తున్నాం అధ్యక్ష. ప్రభుత్వాల బాధ్యత ప్రజలకి రైతులకి ఎడ్యుకేట్ చేయాలి, భూసార పరీక్షలు చేయాలి, వాళ్ళకు అవసరమైనటువంటి మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ ఇచ్చి ఈరోజు ఏదైతే ఫెర్టిలైజర్స్ తగ్గించవలసిన బాధ్యత ఉంది. ఈరోజు వాస్తవం అధ్యక్ష, యూరియా ఈ సంవత్సరం ఒకటి పాయింట్ ఇరవై మూడు లక్షల హెక్టార్లు గత సంవత్సరం కంటే ఒకటి పాయింట్ రెండు మూడు లక్షల హెక్టారుల్లో పంట ఎక్కువ పెట్టారు అధ్యక్ష. ఇంతలోనే కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది, పంజాబ్లో యూరియా వాడడం వల్ల చాలామంది క్యాన్సర్ వస్తుంది, ఈ దేశంలో యూరియా వల్ల చాలామంది క్యాన్సర్ వ్యాధితో చనిపోతున్నారు, రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తం కండి, యూరియా వాడకాన్ని తగ్గించండి, మీ రాష్ట్రానికి ఇస్తున్నటువంటి అలాట్మెంట్స్ కూడా మేము తగ్గిస్తున్నామని కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది అధ్యక్ష. ఎప్పుడైతే ఆ ప్రకటన చేసిందో దీనికి తోడు తెలంగాణలో మీరు చూసినారు అధ్యక్ష, యూరియాకి ఎటువంటి సమస్యలు వచ్చాయో, కర్ణాటకలో చూశారు అధ్యక్ష ఎటువంటి సమస్యలు వచ్చాయో. ఈ ఫోటోలన్నీ తీసుకొని మన దగ్గర ఉన్నటువంటి ఒక ఫేక్ పార్టీ రైతుల్లో భయాందోళన క్రియేట్ చేసింది. మొన్ననే మేము చూసాం, తొమ్మిది వందల పోస్టుల అధ్యక్ష అమెరికాలోనూ ఉన్నటువంటి ఈ ఫేక్ పార్టీ వాళ్ళు యూరియా దొరకదు, యూరియా దొరకడం లేదు, రైతులు ఆందోళన చెందుతున్నారు, మొత్తం తప్పుడు ప్రచారం చేశారు. కొన్ని పేపర్లలో మీడియాలో విపరీతంగా ఈ తప్పుడు ప్రచారం చేశారు అధ్యక్ష. దీనివల్ల రైతుల్లో ఆందోళన చెంది యూరియా దొరకదేమని కొంత భయపడ్డారు అధ్యక్ష. ఎప్పుడైతే ఈ సమస్యలు వచ్చాయో నేను అంగీకరిస్తున్నాను, ఒక పది రోజులు ఈ రాష్ట్రంలో యూరియా సమస్య వచ్చింది అధ్యక్ష, డిమాండ్ విపరీతంగా పెరిగింది. దానికి కారణం ఒక లక్ష ఇరవై మూడు హెక్టారుల్లో అదనంగా పంట వేయడం ఒక ఎత్తు అయితే, ఒక నెల తరువాత ఏదైతే కృష్ణా, గుంటూరు కొన్ని జిల్లాల అధ్యక్ష ఒక నెల తరువాత పంటలేస్తారు. వర్షాలు విపరీతంగా పడ్డాయి, ఇరవై రోజుల మధ్యలో డ్రై స్పెల్ వచ్చింది. వాళ్ళు ఎప్పుడైతే వర్షాలు బాగా పడ్డాయో అందరూ వరి నాట్లు వేయడం ప్రారంభించారు, ఆ డిమాండ్ పెరిగింది. ఇంకొక సమస్య, గుంటూరు జిల్లాలో మొత్తం నాట్లేశారు అధ్యక్ష. మొదటి ఫేజ్ అంతా యూరియా సప్లై చేశాం. ఎప్పుడైతే భారీ వర్షాలు పడ్డాయో మొత్తం పొలాలన్నీ మురిగిపోయి వేసినటువంటి యూరియా అంతా పోయింది. మళ్ళీ వాళ్ళకి ఎక్స్ట్రా డోస్, బూస్టర్ డోస్ కావాలని వాళ్ళు అడిగారు అధ్యక్ష. దీనికి తోడు హార్టికల్చర్ పంటలకి విపరీతంగా యూరియా డిమాండ్ పెరిగింది.
దీని అన్నింటికంటే రైతులు యూరియా మూడు పర్యాయాలు వేస్తారు అధ్యక్ష. మొదటి ఫేజులో ఒక ఎకరాకి ఇరవై ఐదు కేజీలు, రెండో ఫేజులో ఇరవై ఐదు కేజీలు, మూడో ఫేజులో ఇరవై ఐదు కేజీలు ఒక ఎకరాకి వేస్తారు అధ్యక్ష. ఎప్పుడైతే ఈ పేపర్లో వచ్చిందో, సోషల్ మీడియాలో వచ్చిందో, ఈ సమస్యలన్నీ వచ్చాయో వాళ్ళు ఆందోళన చెంది ఒకేసారి మూడు విడతలకు కావలసినటువంటి యూరియా తీసుకోవడం ప్రారంభించారు అధ్యక్ష. దీనికి తోడు రబీలో కూడా తొమ్మిది లక్షల యాభై వేలు మెట్రిక్ టన్నులు కేంద్ర ప్రభుత్వం రబీకి సపరేట్గా కేటాయించింది. ఆ కేటాయింపులు రబీలో సప్లై చేస్తాం, కానీ ఇప్పుడే రేపు రబీకి దొరకదేమని ఆందోళన చెంది రబీకి కావలసినటువంటి యూరియా కూడా కొంతమంది తప్పు పట్టడం లేదు, ఆందోళన చెంది నిల్వ చేసుకోవడం వల్ల ఈ సమస్య వచ్చింది అధ్యక్ష. పది రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి గారు అధ్యక్ష ఎప్పుడూ చూడలేదు ఈ పద్నాలుగు మాసాల్లో ఒక వాట్సాప్ యాప్ పెట్టుకొని చిన్న దగ్గరలో మంచైనా చెడైనా చిన్న యాంటీ ఐటెం వచ్చినా ఎక్కడ లాస్ ఉందన్నా ఎక్కడ తక్కువ ఉందన్నా ప్రత్యేకంగా పర్యవేక్షించడమే కాదు, ఎప్పటికప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి రసాయనాల శాఖ మంత్రి నడ్డా గారితో మాట్లాడి మన దానికంటే ఎక్కువగా సప్లై తెచ్చుకొని ముఖ్యమంత్రి గారు సూచనలు సలహాలతో ఇప్పుడు ఎరువుల సమస్య, యూరియా సమస్య అధిగమించారు. అయితే మనం కేంద్ర ప్రభుత్వం అడుగుతుంటే ఇస్తుందని చెప్పి ఎంత కావాలంటే అంత తెచ్చుకొని మనం ఆ యూరియాని పొలంలో వేస్తే మన పరిస్థితి ఏంటి, మన భవిష్యత్తు ఏంటి? మనకు కూడా విపరీతమైనటువంటి జబ్బులు వచ్చి చనిపోయే పరిస్థితి వస్తుంది అధ్యక్ష. దయ ఉంచి రైతులకి ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇప్పటికే ఆరు పాయింట్ రెండు రెండు లక్షల మెట్రిక్ టన్నులు యూరియా అవసరం కాగా ఏడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మెట్రిక్ టన్ను యూరియా అందుబాటులో ఉంచాం. ఇప్పుడు అధ్యక్ష ఉల్లి ప్రక కర్నూలు జిల్లాలో ఉల్లి అధ్యక్ష నలభై ఐదు వేల ఎకరాల్లో ఉల్లి పండిస్తున్నారు. ఖరీఫ్, ఎర్లీ ఖరీఫ్ అని ఉంటుంది. ఎర్లీ ఖరీఫ్లో ఐదు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు ఉల్లి వస్తుందని అనుకున్నాం. వర్షాలు పడ్డాయి, ఉల్లంతా పోయింది. రైతులు ఆందోళన చెందుతున్నారు. ఐదు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులే కదా, మనమే కొనేద్దామని ముందు మా మార్కెటింగ్ శాఖ చెప్పి కొని రైతు బజార్లు అమ్మండి అని చెప్పి ప్రారంభించాం.
విపరీతంగా వస్తుంది. వెంటనే మళ్ళీ మార్కెట్కి దించి కొనిపించాం. ఎంత ఇబ్బంది వచ్చిందంటే మేము ఐదు వేల ఐదు వందలే కదా రెగ్యులర్ ఉల్లి, ఖరీఫ్ ఉల్లి రేపు సెప్టెంబర్ నెలాఖరుకో అక్టోబర్కో వస్తుంది, అప్పటికి స్ట్రీమ్ లైన్ అయిపోతుందని ప్రారంభించాం అధ్యక్ష. దురదృష్టం, ఒక పక్క అదృష్టం, ఒక పక్క దురదృష్టం. ఆగస్టు నెలలో ఇరవై రోజులు ఊహకందని వర్షాలు పడ్డాయి అధ్యక్ష. ఊహించిన వర్షాలు పడ్డాయి. రైతుల్లో ఆందోళన మొదలయ్యింది. ప్రభుత్వం ఇప్పుడైతే పన్నెండు రూపాయలకు కొంటుంది, రేపు ఈ స్కీమ్ ఎప్పుడు ఎత్తేస్తారో తెలియదు, ఈ స్కీమ్ లేకపోతే మా ఉల్లంతా పోతుందని ఆందోళన చెంది నెల రోజుల తర్వాత తీయవలసిన ఉల్లి కూడా అధ్యక్ష ఇప్పుడే తీసేసి ఎబ్బడ ముబ్బడగా మా మార్కెట్లోకి తెచ్చేస్తున్నారు అధ్యక్ష. మార్కెట్లో పెట్టడానికి ప్లేస్ లేదు, ఉల్లి నిల్వ చేయడానికి అవకాశం లేదు. ఇరవై రోజులు తడిచిపోయింది. ఉల్లి తీస్తే మరుసటి రోజుకే కంపు కొట్టేస్తుంది. ఉల్లికి మార్కెట్ తాడేపల్లిగూడెం, కర్నూలు నుంచి లారీ బయలుదేరి తాడేపల్లిగూడెం వచ్చేసరికి ఎనిమిది గంటల అధ్యక్ష. అక్కడికి వెళ్ళేసరికి ఉల్లి కుళ్ళిపోయి కంపు కొడుతుంటే కలెక్టర్ మాకొద్దు, డంపింగ్ యార్డ్లో వేయడానికి మాకు ఇబ్బంది అని చెప్పారు. ప్రతిరోజు నాలుగైదు కిలోమీటర్ల లైన్లో, దానికి సాక్షి టీవీ, సాక్షి పేపరు వాళ్ళు సోషల్ మీడియాలో ఉల్లి రైతులు ఇబ్బంది పడుతుంటే ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వ్యవసాయ శాఖ గాఢ నిద్రలో ఉందని నిస్సిగ్గుగా మాట్లాడు. ఇప్పుడు దా సమస్య అధ్యక్ష. రెండు వేల ఇరవై రెండు ఎవడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి? రెండు వేల ఇరవై రెండులో ఉల్లి రెండు రూపాయలకి పడిపోయింది. రైతులు రోడ్డు మీద పడేసి దున్నేస్తుంటే ఒక ముఖ్యమంత్రిగా ఒక్క రివ్యూ చేసావా? ఒక పైసా ఉల్లి రైతులకి చాదుకుంటే నేను ఆ రోజు ముఖ్యమంత్రిని, ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఆదుకున్నాను, మీరు ఆదుకోండి అంటే దానికి ఒక అర్థం పర్థం ఉంటుంది. ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఏ పంటకే ఇబ్బంది వచ్చినా ఎక్కడ నువ్వు పట్టించుకోకుండా ఈరోజు ఇష్టానుసారంగా మాట్లాడు. ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా నాకు నవంబర్ వరకు ఇంకో పని ఉండదు, రోజు ఉల్లేని, రోజు లారీల లైను, రైతులు రైతులు వస్తుందని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడితే ఏం చేద్దాం సార్, కొనలేము, మార్కెట్లన్నీ నిండిపోయాయి. మీకు ఒక నిజం చెప్పాలి అధ్యక్ష, నలభై ఐదు కేజీల బస్తా రాష్ట్ర ప్రభుత్వం ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చి కొన్నాం అధ్యక్ష. నిన్నను ఆ నలభై ఐదు కేజీల బస్తా వంద రూపాయలకి అమ్మేమని ఆర్డర్ ఇచ్చాం అధ్యక్ష.
వంద రూపాయలు అనేసరికి మొత్తం కర్నూలు జిల్లాలో అందరూ మార్కెట్కి వచ్చేసారు. మళ్ళీ అదొక భయం, స్టాంప్ ప్యాడ్ అవుతుందేమో, మళ్ళీ ఏడు వందల యాభై రూపాయలు బస్తా వందకు దొరుకుతుందని మళ్ళీ దొమ్మి అయిపోద్దేమో. నిన్న ఉదయం నుంచి మళ్ళీ కలెక్టర్కి, జేసీకి, అందరికీ ఎస్పీతో మాట్లాడి ఒక క్రమశిక్షణ పెట్టి ఏదైతే కర్నూలు మార్కెట్లో ఉన్నటువంటి ప్రతి బస్తా కుళ్ళిపోకుండా ముందు పేద ప్రజలకి, వినియోగదారులకి వంద రూపాయలకి ఇద్దామని నిన్న మొదలుపెట్టాం అధ్యక్ష. అది అమ్మకాలు ప్రారంభమయ్యాయి. ఎంత నష్టపోతున్నాం. ఇవన్నీ చూసిన తర్వాత మనకి రెండు లక్షల డెబ్బై ఏడు వేల మెట్రిక్ టన్నులు ఉల్లి పండింది అధ్యక్ష. గ్రహించాలి, రెండు లక్షల డెబ్బై మూడు వేల మెట్రిక్ టన్నులు ఉల్లి కర్నూలులో పండింది. మనం కొన్నిదంతా పన్నెండు వేలు పన్నెండు వేలు మెట్రిక్ టన్నులు కొన్నప్పటికే మార్కెట్లన్నీ నిండిపోయాయి. ఇంక ఈ రెండు లక్షల ముప్పై వేలు ఎప్పుడు కొంటాం, ఎక్కడ దాస్తాం? ఇవన్నీ చేసిన తర్వాత రైతులు కూడా ఆందోళన చెంది వెంట వెంటనే తీసేసి తెచ్చేస్తున్నారు. రైతులకు ధైర్యం ఇవ్వాలని అధ్యక్ష, ప్రకృతి విపత్తులో నేషనల్ కెలామిటీలో ఏదైనా కెలామిటీ వస్తే ఉల్లికి కేంద్ర ప్రభుత్వం పదిహేడు వేల ఐదు వందలు ఒక హెక్టార్కి ఇస్తుంది అధ్యక్ష. గ్రహించాలి రైతులు కూడా, ఒక హెక్టార్కి కేంద్ర ప్రభుత్వం నేషనల్ కెలామిటీలో పదిహేడు వేల ఐదు వందలు ఇస్తుంది. ముఖ్యమంత్రి గారు ఒక స్టెప్ వేసి ఇప్పటికే పదిహేడు వేల ఐదు వందలకి ఏడు వేల ఐదు వందలు కలిపి హెక్టార్కి ఇరవై ఐదు వేలు కింద రాష్ట్ర ప్రభుత్వం పెట్టిస్తుంది అధ్యక్ష. కానీ ఇది ప్రత్యేకమైన పరిస్థితి. కర్నూలులో ఉల్లి రైతు చాలా ఇబ్బంది పెడుతున్నాడు. లాభం లేకపోయినా పర్వాలేదు, పెట్టుబడి వస్తే సరిపోతుందని ఇప్పుడున్నటువంటి ఇరవై ఐదు వేల రూపాయలకి వంద శాతం పెంచి హెక్టార్కి యాభై వేలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించాము అధ్యక్ష. సీఎం గారు కూడా చాలా చెప్తారు, చాలా వరకు చెప్పాను నేను. ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు, మీరు కూడా ఇదేదో వ్యవసాయ శాఖ చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు చూసుకుంటాడని కాకుండా మీరు కూడా ప్రభుత్వం చేసిన మంచి పనులు చెప్పాలి. ఈరోజు ఇన్ని మంచి పనులు ఎప్పుడు కూడా చేయలేదు. నేను ఉల్లి మీద స్పష్టంగా మొన్ననే ముఖ్యమంత్రి గారితో మీటింగ్ అయిన తర్వాత స్పష్టంగా నేను పాత్రికేయుల ద్వారా చెప్పాను, వెంటనే ఎమ్మెల్యేలు అందుకోవాలి, మీ ప్రాంతంలో రైతులకు చైతన్యపరచాలి. ఎన్ని కష్టాలు ఇప్పుడు డబ్బుచ్చి మనం ఇవ్వడం కాదు, ఏదో డబ్బు మన దగ్గర ఎక్కువ ఉండి ఇవ్వడం కాదు. రైతులు కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, వారికి మనం ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది కలిగించకూడదని మనం చేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు ఆహారపు అలవాట్లు కూడా మారాయి. ఇప్పుడే మా తెల్లవారు ఎవరో మాట్లాడారు, ఎవరు మా కావలి ఎమ్మెల్యే, మా దగ్గర విపరీతమైనటువంటి ధాన్యం పండే సివిల్ సర్వీస్ డబ్బులు ఏమంటే ఒక గింజ కూడా కొనడం లేదని. రైతుల అధ్యక్ష, ఆహారపు అలవాట్లన్నీ మారాయి. ఇప్పుడు ఎవరూ అన్నం తినడం లేదు, మీకు తెలుసు కదా. సన్న బియ్యం ఇస్తే తినడం లేదు. ఇబ్బడి ముబ్బడిగా ఎక్స్పోర్ట్కి అవసరమైన బియ్యము కాదు, తినడానికి అవసరమైన బియ్యం కాదు, విపరీతంగా పండిస్తున్నాం. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వాలకి చాలా సమస్య వచ్చింది. అందుకే నేను ఒక టార్గెట్ పెట్టుకొని ఏదైతే వరి వ్యవసాయం పెడుతున్నారో వాళ్ళందరినీ డైవర్ట్ చేయాలి హార్టికల్చర్ క్రాప్స్కి. ఈరోజు మనకి హార్టికల్చర్ క్రాప్లో విపరీతం పెట్టుబడులు వస్తున్నాయి, బనానా కానీ. ఈరోజు మనం క్లస్టర్లు కూడా పెట్టుకున్నాం, ఒక ఐదు ఆరు క్లస్టర్లు పెట్టాం అధ్యక్ష. ఏదైతే మనకి హార్టికల్చర్ ఉందో క్లస్టర్లు కూడా పెట్టుకొని మనం ముందుకెళ్తున్నాం. వరి తగ్గించాలి. ఇప్పుడే మా కావలి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మేము ఊహించలేదు అధ్యక్ష. రోజు మా చంద్రమోహన్ రెడ్డి, నాకు, మా మనోహర్ గారికి మొత్తం ఇదే పని, అసలు ఊహించలేదు. విపరీతంగా రిజర్వాయర్లు వచ్చాయి. ఫస్ట్ టైం నెల్లూరు జిల్లాకి నీరిచ్చారు. ఎప్పుడైతే నీరిచ్చారో మళ్ళీ అందరూ సెకండ్ క్రాప్ కింద వరి పెట్టారు. ఊహకందర పంట వచ్చింది. అవన్నీ ఇప్పుడు కొనమని చెప్తున్నారు అధ్యక్ష. చాలా ఇబ్బంది ఉంది. అయినా సరే గత ప్రభుత్వం పదహారు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే పదహారు వేల కోట్ల అప్పు మేమే తీర్చాం. మళ్ళీ ప్రతి ధాన్యం గింజ కూడా కొని ఇరవై నాలుగు గంటల్లో మా మనోహర్ గారి ఆధ్వర్యంలో రైతులకు వేసాం. ఇప్పుడు కూడా వ్యవసాయ శాస్త్రజ్ఞులు మేమందరం కూర్చొని సబ్ కమిటీ కూర్చొని డైవర్ట్ క్రాప్ డైవర్షన్ అవ్వాలి, ఏదైతే అవసరమైనటువంటి ధాన్యాన్ని పండించాలి, ఎక్స్పోర్ట్ అవసరమైనటువంటి ధాన్యాన్ని పండించాలి అని ఎడ్యుకేట్ చేస్తున్నాం. అది కూడా మీరు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా సరే ముఖ్యమంత్రి గారు ఒక నమ్మకం, విశ్వాసంతో ఈరోజు నాకు ఈ బాధ్యత అప్పచెప్పారు. అయినా కష్టాలు వచ్చాయి పద్నాలుగు మాసాల్లో, ఎవరికీ రాలేదు, ఏ శాఖకి రాలేదు. తెల్లవారితే టెన్షన్, ఉల్లి ఎలంకాయ రేటు తగ్గిపోయినా మనమే, ఉల్లిపాయకి తగ్గిపోయినా మనమే, ములంకాడకి తగ్గిపోయినా మనమే. పూర్వం ఎవ్వరు ఆలోచించే వాళ్ళు కాదు. ఈరోజు ఈ ప్రభుత్వం ప్రతి దాని మీద ఆలోచిస్తుంది. ఎక్కడైనా ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందిస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారని లేనిది కూడా కొంతమంది కావాలని పెడుతున్నారు. ఎవరు ఆందోళన చెందకండి. తప్పనిసరిగా రైతు పక్షాన్ని ప్రభుత్వం నిలబడుతుంది. రైతుకి ఎక్కడ ఇబ్బంది వచ్చినా సరే ఈరోజు రైతు ఒక పైసా తిన్నా ప్రాబ్లం లేదు, అది మనకు నష్టం కాదని ఉదారంగా సాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎమ్మెల్యేలు కూడా ఎక్కడికక్కడ ఎడ్యుకేట్ చేయండి. యూరియా మీద కూడా అవసరమైనటువంటి నిల్వలు ఉన్నాయి.
ప్రతి రైతుకి కోరుతున్నాను, మీకు మొదటి ఫేజులు ఎంత కావాలో అంతే తీసుకోండి, రెండో ఫేజులు ఎంత కావాలో అంతే తీసుకోండి, మూడో ఫేజులు ఎంత కావాలో అంతే తీసుకోండి. రబీకి మళ్ళీ తొమ్మిది లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు మనకు కేటాయించారు, రబీకి సపరేట్గా ఇస్తాం. మీరు ఆందోళన చెంది అంతా ఇప్పుడే తీసుకొని మిగతా వాళ్ళకి ఇబ్బంది కలిగించొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ నిరంతరం అందుబాటులో ఉంటాం. మీరు ఎవరైనా సరే టెస్టింగ్ ఫోన్ చేసినా నేను మళ్ళీ చేస్తాను, సమస్య ఉందంటే వింటాను. వెంటనే మా ఆఫీసులకి నేను వెంటనే డైరెక్షన్స్ ఇచ్చి ఉన్న దాంట్లో అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాం. దుర్మార్గం ఏంటంటే ఒక దౌర్భాగ్యమైనటువంటి పార్టీ రాష్ట్రంలో ఉండడం. ఆ పార్టీకి ప్రజలు చీకొట్టారు. అయినా సరే నిరంతరం తప్పుడు ప్రచారం, తప్పుడు పోస్టులు పెట్టి ఎనిమిది వందల పోస్టులు అధ్యక్ష అమెరికాలో ఉన్న వాళ్ళకి ఆడికి ఏం తెలుస్తుంది? అమెరికాలో ఉన్నోడికి ఇక్కడ ఎక్కడ ఎరువు ఉంది, ఎక్కడ లేదు, ఎవరికి ఏం ఉంది అంటే వీళ్ళు చెప్పడం, పోస్ట్ పెట్టడం, అనవసరంగా రైతుల్లో ఆందోళన కలిగించడం చాలా బాధగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను మంచి అయినా చెడైనా జిల్లాలో డివిజన్లో చిన్న పేపర్లో యాంటీ ఐటెం వచ్చినా దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాను. ఎక్కడైనా సరే తప్పుడు పోస్ట్ అయినా తెలిసినా సరే ఒకసారి దాని మీద ఎంక్వైరీ చేయిస్తున్నాం. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, రైతు ప్రభుత్వం, ప్రతి విషయాన్ని కూలంకషంగా తీసుకొని రైతు పక్షాన పనిచేయడానికి పనిచేస్తున్నాం. ఆ విధంగా ఎమ్మెల్యేలు కూడా అందరికీ ఎడ్యుకేట్ చేయమని చెప్పి తెలియజేస్తూ ఇంత అవకాశం ఇచ్చినటువంటి మీకు మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.